kcr గారు చెప్పింది అక్షర సత్యమైంది. కాంగ్రెస్ పార్టీ దొంగ హామీలు కనుక నమ్మినట్లయితే మనం గోసపడతామని చెప్పడం జరిగింది. ఈ రోజు అదే కనపడతా ఉంది. ప్రజాపాలన అనే పేరుతో రైతాంగాన్ని దగా చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిజస్వరూపం కళ్ళకు కట్టినట్టు కనపడతా ఉంది. చెప్పులను క్యూలో పెట్టేటువంటి దుస్థితి అప్పుడెప్పుడో 2 దశాబ్దాల క్రితం చూసాం. ఇవాళ మళ్ళీ తెలంగాణలో నెలకొంది. రైతును రాజు చేస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇవాళ రైతుకు కావాల్సినటువంటి కనీసం ఒక యూరియా బస్తా ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. అదేవిధంగా మొన్నటిదాకా పంట పొలాలకు నీళ్ళు ఇవ్వకుండా పంటలను ఎండబెట్టారు. ఇప్పటికే ఒక సీజన్ అరకొరిచ్చి ఇంకో సీజన్కు కంప్లీట్గా రైతు బంధు ఎగ్గొట్టారు. ఈ రకంగా తెలంగాణలో ఉన్న రైతాంగాన్ని రేవంత్ రెడ్డి సర్కార్ కంప్లీట్గా దోపిడీ చేసింది. ఇప్పటికి 2 లక్షల కోట్ల అప్పులు పట్టుకొచ్చేసి ఆ 2 లక్షల కోట్ల అప్పులతోని ఏం చేసిర్రో కనీసం ఒక ఇటుక పెళ్ళ పెట్టలేదు, ఒక తట్టి మట్టడేయలేదు, ఒక ప్రాజెక్ట్ కట్టలేదు. వాటిని మొత్తం తెలంగాణ నిలువుదోపిడీ చేస్తున్నటువంటి ఈ తెలంగాణలో కాంగ్రెస్ అరాచక ప్రభుత్వాన్ని బంద పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. జై తెలంగాణ.